ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. మీరు చూస్తున్న ఈ వీడియో స్త్రీ పురుష photo vashikaran. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ప్రేమికులకు, భార్యాభర్తలకు ఇబ్బంది పడుతూ నశించిపోతూ కుంగిపోతూ ఉంటే ఒకసారి గురుగారికి ఫోన్ చేయండి. ఏకతర్పణం సరస్వతి మంత్రశ్లోకం వాణం కనిష్టం సంహనం యాగం త్రిలోక నక్షత్ర వాణం. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఏ సమస్య ఉన్నా స్త్రీ పురుష ప్రేమికులకు భార్యాభర్తలకు విడిపోయి కలహమై బాధపడుతూ ఉంటే, నశించిపోతూ కుంగిపోతూ ఉంటే ఒకసారి గురువు గారికి ఫోన్ చేయండి. సర్వ ఆకర్షణ చేయడం జరుగుతుంది. 6281428717 ఈ నెంబర్కి కాల్ చేయండి. శత్రునాశనం, శత్రుమానం, నక్షత్రమానం, సమానయాగం, త్రిలోక నక్షత్రం, శత్రుమాన ప్రయోగం చేయడం కూడా జరుగుతుంది. ఓం నమో శ్రీ భద్రకాళి మాత నమో నమ. గురుగారికి ఫోన్ చేయండి. నమో శ్రీ.